గన్నేర్వరం మండలాన్ని కరీంనగర్ జిల్లా కేంద్రానికి దగ్గరగా చేయడానికి మానేరు బ్రిడ్జి సాధన సమితి ఆధ్వర్యంలో గన్నేవరం మండల ప్రజల సహకారంతో వాళ్ళు ధర్నాలు దీక్షలు రాస్తారోకలు చేయడం జరిగింది దీనికి మన కరీంనగర్ రాష్ట్ర మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎన్నికల సమయంలో బ్రిడ్జి నిర్మిస్తానని హామీ ఇచ్చారు మన గౌరవ ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ గారు కూడా బ్రిడ్జి నిర్మిస్తానని హామీ ఇచ్చారు ఇచ్చిన హామీ మేరకు కరీన జిల్లా కలెక్టర్ గారిని అడిషనల్ కలెక్టర్ గారిని తర్వాత ఇరిగేషన్ అధికారులను తీసుకొచ్చి మానేరు బ్రిడ్జి పరిసరాలను పరిశీలించి స్థల ఎంపికకు పరిశీలన చేస్తున్నారు తర్వాత ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవ కరీనర్ ఎంపీ మన బండి సంజయ్ అన్న గారు కూడా ఎలక్షన్ లో హామీ ఇచ్చారు ఇచ్చిన మేరకు తను నితిన్ గడ్కరీ గారికి ఈ లేఖ ఇవ్వడం జరిగింది మాండేరు మీద బ్రిడ్జి నిర్మించాలని లేఖ ఇవ్వడం జరిగింది ఇక్కడ మంత్రి గారు తర్వాత పొన్నం పొన్న ప్రభాకర్ గారు కోమపల్లి సత్యనారాయణ గారు బండి సంజయన్న గారు వారి వారి ప్రయత్నాలు చేస్తున్నారు అయినప్పటికీ బ్రిడ్జి నిర్మాణంలో ఎటువంటి కదిలిక రావడం లేదు ఇక్కడ గండవ మండల ప్రజలు కరీనార్ వెళ్ళి రావడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు డబుల్ రోడ్ సౌకర్యం కూడా లేదు రోడ్లు గుంతలు పడినాయి ప్రజలు నిత్యం కరీనార్ వెళ్ళి రావడానికి ఉద్యోగ పనుల నిమిత్తం చదువు నిమిత్తం ఆసుపత్రుల నిమిత్తం ప్రభుత్వ కార్యాల నిమిత్తం వెళ్ళి రావడం ఇబ్బందిగా ఉంది తర్వాత పలు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి కావున మనం ఈ రోజు మానేరు బ్రిడ్జి సాధన సమితి ఆధ్వర్యంలో మేము బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే ప్రకటించాలని బ్రిడ్జి నిర్మాణాన్ని స్టార్ట్ చేయాలని మేము బ్రిడ్జి సాధన సమితి ద్వారా డిమాండ్ చేస్తున్నాం బ్రిడ్జి బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎన్నికల్లో హామీగా ఇచ్చినటువంటి బిడ్జి హామీని బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి కానీ మరియు మన కరీంనగర్ ముద్దుబిడ్డ రవాణా శాఖ మన మంత్రివర్యులు రాష్ట్ర రవాణా రాష్ట్ర మంత్రివర్యులు కుందం ప్రభాకర్ గారు కానీ మన స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ చొరవ తీసుకొని మరి వెంటనే ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికైనటువంటి ఈ మానేడిపై బ్రిడ్జిని వెంటనే ఆ పనులను వేగవంతం చేసి మరి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము గన్నర్వరం మండల విజయ సాధన సమితి ఆధ్వర్యంలో మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం